హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంటర్టైన్మెంట్ పాండా. ఈరోజు మన టాపిక్ వచ్చేసి రామసేతు అండ్ రామాయణం. మనందరికీ రామాయణం తెలుసు కదా. అండ్ శ్రీరాముడు రామసేతు సీతమ్మని రక్షించడానికి అండ్ రావణుని సంహరించడానికి కట్టారు వానరసేనతో కలిసి. ఇది మనకు తెలిసింది. అండ్ కొంతమంది రిలీజియస్ హెడ్స్ అండ్ కొంతమంది సైంటిస్ట్స్ ప్రకారం శ్రీలంక అనేది మన రామాయణంలో చెప్పిన లంక కాదు. అండ్ దీని మీద చాలా ఎక్స్పెరిమెంట్స్ అనేవి జరుగుతున్నాయి. అసలు ఇదంతా తెలుసుకోవడానికి మన ఛానల్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మళ్ళీ మన రామసేతు ఎందుకు నిర్మించామో మనందరికీ తెలుసు కదా. ఇప్పుడు యాక్చువల్ విషయంలోకి వచ్చేస్తే, వాల్మీకి మనం మన హిందూ మైథాలజీలో మనకి కల్పాలు అనేవి ఉంటాయి. ఆ కల్పాలలో యుగాలు చాలా చాలా యుగాలు ఉంటాయి. ఆ యుగంలో మనం something like sixty fourth something ఆ టైం లైన్లో ఉన్నాము. అండ్ ఈ కల్పాలలో మనం ఈ కల్పంలో ఉన్నాం కదా, ఈ కల్పంలో మనం ఫాలో అయ్యేది వాల్మీకి రామాయణం. వాల్మీకి రామాయణం ప్రకారం వాల్మీకి సారీ అండి ప్రొనౌన్సియేషన్ వాల్మీకి రామాయణం ప్రకారం మన శ్రీలంక వచ్చేసి స్వర్ణలంక అండ్ మన ఇండియా నుంచి దానికి దూరం వచ్చేసి thirteen hundred kilometres. And and కొంతమంది సైంటిస్ట్ ప్రకారం ఇప్పుడున్న యాక్చువల్ శ్రీలంక అనేది మనకి రావణలంక కాదు. దీనికి సంబంధించిన ప్రూఫ్స్ మరి ఇప్పుడు చాలామందికి వచ్చే డౌట్స్ ఏంటంటే, మరి శ్రీలంకలో రామాయణానికి సంబంధించిన ప్రూఫ్స్ ఎలా దొరికాయి? దీని మీద కొంచెం థీరీస్ కూడా ఉన్నాయి. ఆ థీరీస్ మీకు చెప్తాను. అండ్ కొంతమందికి వచ్చేది దాని ప్రూఫ్స్ ఎట్లా ఉన్నాయి. అండ్ దీనికి వచ్చేసరికి మనకి ధనుష్కోటి, తమిళనాడులో ధనుష్కోటి నుంచి మనకి శ్రీలంకకి రామసేతు స్టార్ట్ అయింది. ఇప్పుడు శిథిలావస్థలో ఉన్న దాని యాక్చువల్ డిస్టెన్స్ వచ్చేసి సిక్స్టీ ఫోర్ కిలోమీటర్స్. కానీ వాల్మీకి రామాయణం ప్రకారం దాని డిస్టెన్స్ థర్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్. మరి ఎలా జరిగింది? మనం ప్రూఫ్స్ ప్రకారం వాల్మీకి చెప్పిన మెజర్స్తో ప్రూఫ్స్ అన్నీ చేస్తే మాత్రం మనకి somewhere in Indian Ocean ocean మధ్యలో కానీ అండ్ are Andaman and Nicobar పక్కన కానీ మనకి స్వర్ణలంక అనేది ఉండాలి. మరి అది ఎక్కడుంది? అది లేదు. అండ్ మన రిలీజియస్ హెడ్స్ ప్రకారం ఏంటంటే, మత పెద్దల ప్రకారం మత పెద్దలు ఆర్ సంథింగ్ లైక్ సైన్స్ వాళ్ళ ప్రకారం ఏంటంటే, మన రామాయణం జరగ విభీషణుడు రాజు అవుతాడు కదా. ఆ విభీషణుడు రాజ్యాన్ని పాలించినప్పుడు దాన్ని వేరే డైమెన్షన్లోకి మార్చేశాడు. అంటే మన కళ్ళకు కనిపించదు కానీ ఉంది, ఇంకా స్వర్ణలంకే ఉంది. అండ్ శ్రీలంకనే మన రావణలంక అని చెప్పడానికి ప్రూఫ్స్ అనేవి శ్రీలంకలో చాలా ఉన్నాయి, కానీ అది శ్రీ యాక్చువల్ శ్రీలంక అదే రావణ లంకనా కాదా, ఆర్ యాక్చువల్లీ రావణ లంక వేరే ఉందా, దీని మీద మనకి కొన్ని థీరీస్ ఉన్నాయి. ఆ థీరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. మన తీ కొంతమంది థీరీ ప్రకారం ఏంటంటే టెక్టానిక్ ప్లేట్స్ కొట్టుకోవడం వల్ల ఇట్లా విడిపోవటం వల్ల మన శ్రీలంక అనేది వచ్చేసేసరికి ఆ ప్లేస్లో వచ్చింది. అండ్ రామసేతు అనేది రాముడు థర్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ నిర్మించాడు, అండ్ సిక్స్టీ ఫోర్ కిలోమీటర్సే ఉందండి. అది చాలామందికి. మిగతా దూరం ఏది అంటే రామసేతు రావణలంక రెండు వేరే డైమెన్షన్లో ఉన్నాయి. ఇప్పుడున్న యాక్చువల్ శ్రీలంక అనేది కూడా మనకి రావణ లంకనే, కాకపోతే మన కల్పంది కాదు, అంతే, వేరే కల్పంలో ఇది. మీకు అర్థమైంది చెప్పాను అనుకుంటాను ఫ్రెండ్స్. వేరే కల్పంలోది, అది కూడా రావణ లంకే. అండ్ ఇది ప్రూవ్ చేస్తానికి మన సైంటిస్ట్స్ అందరూ ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు. ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ అనేది మనకి బయటికి రాలేదు. కానీ కొంతమంది మన మూర్ఖులు లైక్ వ్యూవర్స్ కోసం, రీల్స్ కోసం ఏదైనా చేసేవాళ్ళు ఏంటంటే కావాలని తక్కువ బరువు ఉన్న రాళ్ళని ఆర్ సంథింగ్ అట్లాంటి రాళ్ళని తీసుకొని మామూలుగా మునిగిపోయినట్టు రామ్ రామన్ రాస్తే అది మునగనట్టు చూపిస్తున్నారు. మీరు ఇట్లాంటి వీడియోస్ రీల్స్ కోసం దాని కోసం చేస్తున్నందుకే రామసేతు అనేది రామాయణానికి జరి సంబంధించింది కాదు, అది మ్యాన్ మేడ్ కాదు అని, న్యాచురల్లీ ఫామ్ అయింది కాదు అని, ఫామ్ అయింది, మీరు ఏం రాముడు కలపలేదు, రామాయణం నిజంగా జరగలేదని ఎథిస్ట్స్ అండ్ వేరే రిలీజియస్ పర్సన్స్ వాదిస్తున్నారు. దయచేసి అలా చేయకండి. రామాయణం అనేది మన మైథాలజీ కాదు, అది మన హిస్టరీ. మన మనం మన స్త్రీలకి ఎంత గౌరవం ఇస్తాం, ధర్మానికి ఎంత గౌరవం ఇస్తాం. రాముడు అనేవాడు ఇండియాకి ఐకానిక్ మోడల్. రాముడు లేకపోతే మన ఇండియా లేదు. మన రాముడు మనకి చెప్పిన మార్గంలోనే మనం నడవాలి, నడుస్తానికి ట్రై చేస్తాం మనందరం. బేసికల్లీ మన అందరు రోల్ మోడల్ రాముడు. అట్లాంటి రాముడు అట్లా రీల్స్ చేసి యూట్యూబ్ షార్ట్స్ కోసం, వ్యూస్ కోసం, మనీ కోసం చేసి అట్లా పాడు చేయకండి. ఇది నా రిక్వెస్ట్ ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు ఓకే, మరి యాక్చువల్ లంక ఎక్కడ ఉంది, దాని ప్రూఫ్స్ ఏవి? మన ఋషులు వాళ్ళ ప్రకారం రామాయణం అనేది థర్టీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉన్న విభీషణుడు దానికి రాజు అయిన తర్వాత రాముడు అవతారం చాలించిన తర్వాత అది మా వేరే డైమెన్షన్లోకి మూవ్ చేశారు. అండ్ ప్రతిరోజు విభీషణుడు శ్రీరంగంలోనూ పూరికి పూజ చేస్తానికి వస్తారు.
అవును, కరెక్ట్. కానీ మన శ్రీలంక యాక్చువల్ లంక కాదా అనేదానికి మన దగ్గర ఇంకా ప్రూఫ్ లేదు, ఎట్లాంటి లేదు. అండ్ కొంతమంది థియరీ ప్రకారం ఇది రావణ లంక అనేది ఈ వేరున్న టెక్టానిక్ ప్లేట్స్ అవి కొట్టుకోవడం వల్ల సముద్రంలో ఓ అలజడి లైక్ భూకంపాల వల్ల దానివల్ల కొంచెం కొంచెం జరుగుతూ శ్రీలంక అనేది ఇప్పుడు యాక్చువల్ లంకకు వచ్చింది. ఇప్పుడు ఉన్న పెద్ద క్వశ్చన్ ఏంటంటే దీనికి ఇది సపోర్ట్ చేస్తానికి రామాయణంలో లంక అనేది స్వర్ణలంకగా చూపి చెప్పారు. స్వర్ణలంక అని చెప్పడానికి అక్కడ దాని దగ్గర ప్రూఫ్స్ ఏం లేదు. అలాగే రామాయణం జరిగింది అక్కడే అని చెప్పడానికి కూడా మనకి శ్రీలంక దగ్గర చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. లైక్ టెంపుల్స్ అండ్ హనుమాన్జీ పాదముద్రలు and Himalayan mountain Himalayan mountain అక్కడ వేరే సాయిల్తో మ్యాచ్ కాకుండా అక్కడ మౌంటైన్ ఉంది, ఆ మౌంటైన్, ఇలా చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. కానీ ఈ ప్రూఫ్స్ మనకి వేరేలో వచ్చిందంటే దీనికి మన ఋషులు అండ్ రిలీజియస్ హెడ్స్ పీఠాధిపతులు చెప్పేది ఏంటంటే ఇది వేరే కల్పనలో జరిగింది థీరీ, ఇది జస్ట్ వేరే కల్పనలో జరిగింది, మన కల్పానికి చెందిన లంక రావణ లంక అనేది వేరే ఉంది అని. మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్? చెప్పండి, కామెంట్స్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి ఎంటర్టైన్మెంట్ పాండా ఛానల్కి. జై శ్రీరామ్, బాయ్.